ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీకు తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకెవరైనా ఛానల్ మొదటిసారి చూస్తున్నవారు ఉన్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మనకు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఒక్కొక్క విశ్రాంత ఉద్యోగికి కూడా రెండున్నర లక్షల పైన రావాలి. వాళ్ళందరూ కూడా బకాయిలు కళ్ళ చూడకుండానే చనిపోతున్నారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత జగన్ హయాంలోనే జీతాలు, పెన్షన్లు తగ్గించారు. వృద్ధులను కూడా చూడకుండా అదనపు పింఛన్లో కోత పెట్టారు. గత ఎన్నికల్లో వైకాపాకు మద్దతిచ్చి తప్పు చేశామంటూ ఈనాడుతో ఆంధ్ర పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు సుబ్బరాయన్ అయితే కనుక తెలిపారు. వివరాలు చూస్తే రెండో ప్రపంచ యుద్ధం తర్వాత మొదటిసారి జగన్ ప్రభుత్వ హయాంలోనే ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు తగ్గించారని ఆంధ్ర పెన్షనర్స్ అసోసియేషన్ పార్టీ అధ్యక్షుడు సుబ్బరాయన్ తెలిపారు. ఉద్యోగులకు ఎంతో మేలు చేసిన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు కాదని గత ఎన్నికల్లో జగన్ను గెలిపించుకున్నందుకు తమకు బుద్ధి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సమయానికి పింఛన్, ఆర్థిక ప్రయోజనాలను చంద్రబాబు అందించారని ఈసారి ఆయనకే మద్దతు ఇవ్వాలని నిర్ణయించుకున్నామని తెలిపారు. ఉద్యోగులు, పింఛన్దారుల సమస్యలపై ప్రశ్నించినందుకే ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ స్థాపించానని, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు జగన్ ప్రభుత్వం చేసిన అన్యాయాలపై ఆయన ఈనాడుతో ప్రత్యేకంగా మాట్లాడారు. రాష్ట్ర విభజన తర్వాత ఎన్ని ఆర్థిక కష్టాలున్నా టీడీపీ హయాంలో ప్రతి నెల ఒకటో తేదీనే పింఛన్ ఇచ్చేవారు. పీఆర్సీ ఫిట్మెంట్కు నలభై మూడు శాతం పది నెలల బకాయిలు ఇచ్చారు. అలాగే డెబ్బై ఏళ్లకు పది శాతం అదనపు పింఛన్ ఇచ్చారు. ఇప్పుడు మేనిఫెస్టోలో ఉద్యోగులకు సముచిత గౌరవం ఇచ్చారు. ఒకటో తేదీన పింఛన్ చెల్లిస్తామని, బకాయిలు చెల్లించి ఏర్పాటు చేస్తామని మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక జగన్ ప్రభుత్వ హయాంలో ఏనాడు ఒకటో తేదీని పింఛన్ ఇవ్వలేదు. కొన్ని నెలలు పద్దెనిమిదో తేదీ వరకు కూడా పడలేదు. దీనివల్ల వృద్ధాశ్రమాల్లో ఉండే కొందరు విశ్రాంత ఉద్యోగులు ఆర్థిక ఇబ్బందులకు గురయ్యారు. అనారోగ్యాలు ఉన్నవారు మందులు కొనుక్కోవడానికి కష్టాలు పడాల్సి వచ్చింది. మధ్యంతర భృతి ఇరవై ఏడు శాతం ఇచ్చి ఫిట్మెంట్ ఇరవై మూడు శాతం పరిమితం చేశారు. దీంతో పింఛన్లు, జీతాలు తగ్గిపోయాయి. ఇలా తగ్గించిన ఘనత జగన్దే అని అయితే ఆయన వ్యాఖ్యానించారు. వృద్ధాప్యంలో ఉద్యోగులను ఆదుకోవాల్సిన ప్రభుత్వం అదనపు పింఛన్లో కోత వేసింది. పెద్దవారిపై కనికరం లేకుండా వ్యవహరించింది. డెబ్బై ఏళ్లకు పది శాతం పింఛన్ చంద్రబాబు ఇస్తే జగన్ దాన్ని ఏడు శాతానికి తగ్గించారు. డెబ్బై ఐదేళ్ల నుంచి ఎనభై ఐదు ఏళ్లకు మధ్య పదిహేను శాతం పింఛన్ ఉంటే దాన్ని పన్నెండు శాతానికి తగ్గించారని అయితే ఆయన చెప్పడం జరిగింది. ఇక ప్రస్తుత ప్రభుత్వం విశ్రాంత ఉద్యోగులకు ఇవ్వాల్సిన బకాయిల డబ్బులు చూడకుండానే చాలామంది చనిపోయారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఒక్కో పింఛన్దారు రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల వరకు బకాయిలు ఉన్నాయి. వీటిని ఎప్పుడు చెల్లిస్తారో తెలీదు. పదిహేను వందల కోట్ల నగదు రూపంలో చెల్లించాల్సి ఉంది. రెండు వేల పద్దెనిమిది జూలై, రెండు వేల పంతొమ్మిది జనవరి డిఆర్లకు సంబంధించిన అరవై ఆరు నెలల బకాయిలు ఇవ్వలేదు. ఇక రెండు వేల పంతొమ్మిది జూలై, రెండు వేల ఇరవై జనవరి, రెండు వేల ఇరవై ఒకటి అలాగే జనవరి జూలై డిఆర్ దాదాపు యాభై నెలల నాలుగు నెలల బకాయిల చెల్లింపుపై స్పష్టత లేదు. రెండు వేల ఇరవై మూడు డిఆర్ బకాయిల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. కొంతమందికి అకారణంగా పింఛన్ నిలిపివేస్తున్నారు. అలాంటి వాళ్ళు నాకు ఫోన్ చేస్తే ఆర్థిక శాఖను సంప్రదిస్తున్నా. గతంలో కంప్యూటర్ తప్పు కారణంగా మధ్యంతర భృతి ఎక్కువగా ఇచ్చినందున ఇప్పుడు పింఛన్ నిలిపివేసినట్లు చెప్తున్నారు. ముందుగా నోటీస్ ఇవ్వాల్సి ఉన్నా దాన్ని పాటించడం లేదు. ఆర్థిక శాఖకు పంపిన దస్త్రాలను ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రావత్ సకాలంలో క్లియర్ చేయడం లేదు. దీంతో కొందరికి నెలల తరబడి పింఛన్లు ఆగిపోతున్నాయి. ఇక ఆసుపత్రి బిల్లులు రావటం లేదు. ఉద్యోగులు, పింఛన్దారులు ఇప్పుడు పడుతున్న ఇబ్బందులు గతంలో ఎప్పుడూ లేవు. ప్రభుత్వం బిల్లులు చెల్లించకపోవడంతో ఆరోగ్య కార్డులను చాలా ఆసుపత్రులు అనుమతించడం లేదు. చికిత్స చేయించుకున్న బిల్లులు పెట్టినా సకాలంలో రావు. ఉద్యోగ, ఉపాధ్యాయ పింఛనర్లకు జగన్ ప్రభుత్వం చేసిన అన్యాయంపై జిల్లాల వారీగా సమావేశాలు నిర్వహించి వివరిస్తున్నాం. జగన్ ఓడించాలన్నదే మా లక్ష్యం. పింఛన్దారుల సమస్యలపై నిత్యం నాకు ఫోన్లు వస్తున్నాయి, అవి వింటే బాధేస్తుంది. టీడీపీకి మద్దతుగా ఉండాలని నిర్ణయించుకున్నామని అయితే ఆయన వ్యాఖ్యానించారు.